పార్టీలో చేర్చుకున్నారా?
అంతే కదా.
క్లారిటీతో చేర్చుకున్నారా?
క్లారిటీతో చేర్చుకునేటట్టయితే కనుక ఎప్పుడో ముందే అనౌన్స్ చేసేయాలి సీటు ఆయన కోసం ఆపి.
హ్మ్. హ్మ్.
కన్ఫ్యూజన్, ఆయన కన్ఫ్యూజ్ అవుతూ నాయకులు కన్ఫ్యూజ్ చేస్తాడు చంద్రబాబు గారు, లేదా అతి మొహమాటం అనుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
రెండిట్లో ఏదో ఒకటి అయి ఉండాలి.
రఘురామకృష్ణరాజు గారికి ఎటువంటి మాట ఇవ్వకుండానే కండువా కప్పేశారంటారా?
రఘురామకృష్ణరాజు మూడున్నర నాలుగున్నర సంవత్సరాలు ఏంటి, ఇప్పుడు ఐదేళ్ళు వేసుకుందాం, ఇప్పుడు నాలుగున్నర ఏళ్ళు ఆయన తిట్టిపోసింది. నాలుగున్నర ఏళ్లలో ఎన్నోసార్లు చెప్పాడు కదా ఫస్ట్ సీట్ నాదే, ఫస్ట్ సీట్ నాదే అని, మరి ఎందుకు రాలా?
మొన్న రీసెంట్‌గా జెండా వేదిక మీద కూడా చెప్పాడుగా ఆయన. హ్మ్.
అదే ఫస్ట్ సీట్ నాదే అన్నాడు కదా, ఫస్ట్ సీట్ రాలా.
హ్మ్.
చివరికి జెండా వేదిక మీద ఏం చెప్పాడు, మీ అందరూ అయిపోయారు నాదే ఇంకా రెడీ అన్నాడు, అవలేదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి రఘురామకృష్ణరాజు కోరుకున్నట్టు చేయగలిగాడా చంద్రబాబు?
హ్మ్.
లేదు కదా.
హ్మ్.
పోయిన నరసాపురం సీట్ ఆపగలిగాడా చంద్రబాబు?
హ్మ్.
కాబట్టి ఆయనలో ఉండేటువంటిది నమ్ముకున్న వాడికి ఇదిగో నేను చేస్తా అంటే చేస్తాను, చెయ్యను అంటే చెయ్యను అనేటువంటి ఒక ధైర్యం, నమ్మకం
హ్మ్. హ్మ్. ఒక రెండు లేదంటే మూడు రోజులు ఏమన్నా ట్విస్టులు చూడబోతున్నామా ఈ సీట్ల వ్యవహారంలో?
ఉంటాయి. దాంట్లో ఒకటి అనపర్తి సీటుకి మాత్రం తీసేసుకుంటుందట, నల్లమిల్లికి ఇస్తారట. దాని తర్వాతన ఉండి సీటు రఘురామకృష్ణరాజుకే కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
నరసాపురం ఇవ్వనంటోంది బీజేపీ.
Parliament seat. హ్మ్.
దానికి బదులుగా ఇప్పుడు అనపర్తికి బదులుగా ముందు తంబళ్ళపల్లి అన్నారు, కానీ పురంధేశ్వరి వచ్చేటప్పటికి తంబళ్ళపల్లి వద్దు, ఇక్కడ ఇది అని అడిగిందట మన దెందులూరు.
హ్మ్. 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 ఆ! వెస్ట్ గోదావరి.